నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు జేను ఛానల్. జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం.
పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి వంశీకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదికపై ఉన్న ప్రియతమ తెలంగాణ టైగర్, మన తెలంగాణ ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారికి అందరూ ఒకసారి పెద్దగా చప్పట్లు కొట్టి ఆహ్వానం పలకాలి. మంత్రులు శ్రీధర్ బాబు గారు, వేదికపై మీద పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రేవంత్ అన్న ఎంత ప్యాషనేట్ లీడర్ అంటే, నన్ను ఒక సిఐఐ కాన్ఫరెన్స్ లో కలిసినప్పుడు ఆయన నన్ను ఆడ చూసి, నేను గత 10 సంవత్సరాలు చేస్తున్న పని గమనించి నిలబెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ సభాముఖంగా రేవంత్ అన్న ముందు కూడా మాటిస్తున్నాను, నేను పెద్దపల్లి ప్రాంతానికి ప్రజా సేవ చేయడానికి నా జీవితాన్ని అంకితం చేస్తున్నా అని చెప్పి సీఎం సార్ ముందు చెప్తున్నాను. ఖచ్చితంగా మన ప్రాంతానికి నిధులు తెచ్చేటట్టు రేవంత్ అన్న ఆదేశాలతో నేను పనిచేస్తా అని చెప్తూ ఈ రెండు అంశాలు చెప్పి ముగిస్తాను. జై రేవంత్ అన్న! అందరూ చేతులెత్తాలి ఒకసారి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు.
ఒకటే జెండా, ఒకటే పార్టీ. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా ఎంబడి ఉన్నటువంటి, నా వేదిక మీద ఉన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ధర్మపురి లక్ష్మణస్వామి క్షేత్రంలో కూడా ఆ లక్ష్మణ స్వామి సాక్షిగా ఈ రోజు 2 గంటలకు మండు టెండలో ఇంత పెద్ద వేడున్నా, ఇంత పెద్ద ఎండున్నా వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మా గౌరవ ముఖ్యమంత్రి గారు తొలిసారి తెలంగాణ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత అధికార పరంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము ధర్మపురి నియోజకవర్గంలో అడుగుపెట్టిన సందర్భంలో కూడా మా గౌరవ మా పెద్దలు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో కూడా మా యువ నాయకుడు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీ గెలుపు కోసం ఈ రోజు వచ్చినాయి. ఇంత ఆలస్యమైన పెద్ద ఎత్తునటువంటి మా ప్రజలందరూ కూడా నీ చేతులు మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అంటే ఎన్నికల ప్రచారంలో వచ్చి ఈ ధర్మపురి క్షేత్రానికి అభివృద్ధికి 500 కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు. మా గోదావరి తలాపుకుంటది. మా గోదావరి నది ద్వారా ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాలకు పత్తిపాక దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేసి ధర్మారం వెంకటూరుకు, అదేవిధంగా పెద్దపల్లికి కూడా నీళ్ళు వచ్చే విధంగా ప్రణాళికలు తయారు చేసిందన్న. అయినా కూడా మా గోదావరి నదిపై లిఫ్టులుంటే ఆ లిఫ్ట్లు కూడా కరెంటు మీద ఆధారపడతాయి. ఇక్కడ గోదావరి తలాపుంటాయి. మా నీళ్లు మొత్తం సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేల్కు పోతాయి. దొరగారి ప్రాంతానికి నీళ్లు పోతాయి. మా ప్రాంతంలో నీళ్లు మొత్తం తీసుకుపోతుంటే అప్పుడున్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వర్ ఒక్క మాట కూడా వక్కలే, ఒక్క మాట కూడా మాట్లాడలే. 2017లో అసెంబ్లీ సాక్షిగా ఏదైతే ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడున్నప్పుడు ఒక ప్రకటన ఇచ్చిండు. ఆ రోజు ఇరిగేషన్ మినిస్టర్ గా హరీష్ రావు గారు వచ్చి పత్తిపాక దగ్గర ఒక దొరింట్లో వండుకున్నాడు. ఏమని చెప్పిండంటే, ఇక్కడ పత్తిపాక దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేస్తా, సుమారు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ధర్మారం, వెల్గటూరు నీళ్ళు ఇస్తా, పెద్దపల్లి దాకా నీళ్ళు ఇస్తా, ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేస్తా, ఇక్కడ 500 ఎకరాల భూమి ఉంది అని చెప్పి రాడర్ సర్వే చేపించిండు. చేపిస్తే మేమందరం నమ్మినాం. ఏదైతే మేడారం రిజర్వాయర్ లోపల వందలాది ఎకరాల భూములు చెక్కాము, తాళ్ళకొత్తపేట ఉండేడా ఉన్నటువంటి భూములన్నీ కూడా మేము ఇచ్చి మా రైతాంగం అంతా మాకు రిజర్వాయర్ వస్తుందని ఆశపడ్డాం. ఆశపడ్డ తర్వాత కూడా మాకు మోసం చేసి మళ్ళా రెండవ టీఎంసీ పేరు మీద 20,000 కోట్ల రూపాయలతోని కాళేశ్వరం లింక్ 2 అని చెప్పి వెల్గటూరు దగ్గర 20,000 కోట్ల రూపాయలతోని మళ్ళా లిఫ్ట్ తీసుకొని పోతుంటే, ఢీకొండ దగ్గర 1000 ఎకరాల భూమి మా ప్రాంతాన్ని తీసుకుపోతుంటే మాకు ఒక నీళ్లు చుక్కలు ఇయ్యాలి. మీ పై ధర్నాలు చేస్తే, మీ పై రస్తాలు చేస్తే, ఇదే జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు తీసుకొని పోతే మా మీద 16 కేసులు పెట్టిండు.
పెద్దలు శ్రీధర్ బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ గారు పత్తిపాక రిజర్వాయర్ గురించి మాట్లాడిండ్రు. తప్పకుండా పత్తిపాక రిజర్వాయర్ మంజూరు చేసి మీ కష్టాలు తీరవడం జరుగుతుంది. పాలకుర్తి లిఫ్ట్ పనులను పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా మూడవది, రామగుండంలో పవర్ స్టేషన్ని 800 మెగావాట్లది నిర్మించాలి అని మిత్రుడు రాజ్ ఠాకూర్ గారు ఈ విషయం కూడా చెప్పిండ్రు. ఇదే కాకుండా ఈ ప్రాంతంలో మా నేతకాని సోదరులు చాలామంది ఉన్నారు. నేతకాని సోదరులకు ఒక కార్పొరేషన్ని మీరు ఏర్పాటు చేసి వాళ్ళ అభివృద్ధి కోసం నిధులను కేటాయించాలి అని నన్ను అడగడం జరిగింది. మరి నేను అడుగుతున్న మా నాయకులను, ఇక్కడ ఉన్న మా కుటుంబ సభ్యుల్ని, మీరు అడిగిన అన్నీ నేను మంజూరు చేస్తా, కానీ ఏడు నియోజకవర్గాలల్లో ప్రతి నియోజకవర్గంలో 30,000కు తగ్గకుండా 2 లక్షల పైన మెజారిటీ ఇచ్చి గడ్డం వంశీని మీరు ఎంపీగా గెలిపించుకొని హైదరాబాద్కు తీసుకొని రాండి, తప్పకుండా ఇప్పుడు మీరు అడిగినవి 100కి 100% మంజూరు చేసి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా అని మా నాయకులకు సూచన చేస్తున్నా, మా కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. మీకు మంజూరేనా? ఏమనట్లేదు శ్రీధర్ బాబు గారు, ఇప్పుడు మీరు అడిగిన అన్ని మంజూరు చేస్తాం. నాకు 2 లక్షల పైన మెజార్టీ ఇవ్వాలి ఎంపీకి. మా శ్రీధర్ బాబు గారు మాట ఇచ్చిండ్రు, గడ్డం వంశీని 2 లక్షల పైన మెజార్టీతో గెలిపిస్తా అని వారి మాట ఇచ్చిండ్రు. వారి పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారు పెద్దరికం తీసుకొని పెద్ద మనసు చేసుకొని వంశీని 2 లక్షల పైన మెజార్టీతో గెలిపిస్తా అన్నాడు. మీరందరు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి శ్రీధర్ బాబు గారికి మనం అభినందనలు తెలియజేద్దాం. మా లక్ష్మణ్ కుమార్ గారు ఫోన్ చేసి ఒకటే మాట చెప్పిండు, ఎంత ఆలస్యమైనా మీరు ధర్మపురి రావాల్సిందే, వేలాది మంది వచ్చి ఇక్కడ ఉన్నారు, చీకటి అయినా సరే కరెంటు ఉన్నా లేకున్నా మీ హెలికాప్టర్ దిగినా దిగకపోయినా రోడ్డు మార్గం ద్వారా అయినా మీరు రావాల్సిందే. మా కార్యకర్తలకు మాట ఇచ్చినా నా మాట పోతుంది, నాకు అవమానం అవుతుంది, మీరు రావాల్సిందే అని చెప్పి మీ లక్ష్మణ్ కుమార్ గారు హుకుం జారీ చేసిండ్రు. ఇక మరి మీ పెద్దపల్లి వాళ్ళు ధర్మపురి వాళ్ళు హుకుం జారీ చేస్తే వినాల్సిందే కదా. ఎర్రటెండ మిట్ట మధ్యాహ్నంలో మొదలైన ఈ సభ ఇవాళ చీకటైనా ఇన్ని వేల మంది ఇక్కడ నిలబడి గడ్డం వంశీని ఆశీర్వదించడానికి ఉన్నందుకు నాకు సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకం కలిగింది. మీరందరూ ఉన్నందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. సమస్యలైతే నా దృష్టికి తెచ్చిండ్రో తప్పకుండా వాటిని పరిష్కరించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మా అన్న చిట్టి అందిస్తున్నాడు. మా ప్రేమ్ సాగర్ రావు గారు, నేను ఇవాళ మిమ్మల్ని అడగదలుచుకున్నా, బీఆర్ఎస్ నాయకుడు, మొన్నటి వరకు మంత్రిగా, అంతకంటే ముందు ఎమ్మెల్యేగా కొప్పుల ఈశ్వర్ మీకు తెలియని వాడు కాదు, మీరు చూడనోడు కాదు, ఆయన వ్యవహారం మీకు తెలియనోడు కాదు. ఆయన ఎట్లుండెనో, ఏమి చేసెనో, మొన్నటి జరిగిన శాసనసభ ఎన్నికల్లో లక్ష్మణ్ కుమార్ గెలిచినా కలెక్టర్ కాళ్ళు పట్టుకొని ఎట్లా లక్ష్మణ్ కుమార్ ఓడిపోయిందని ఆయన గెలిచిండని ప్రకటించుకున్నా, ఈ ఎన్నికల్లో మీరు బండకేసి కొట్టి ఇవాళ లక్ష్మణ్ కుమార్ని గెలిపించారు. ప్రజా పాలన జరుగుతుంది. ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసే బాధ్యత మాది అని చెప్పి నేను మిత్రులకు తెలియజేస్తున్నా. బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగినాం, బీజేపీ ఏమిచ్చింది? మీరే చెప్పాలి, ఏమిచ్చిందా బీజేపీ? గట్టిగా చెప్పాలరా నాయన. బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ గాడిద గుడ్డిచ్చింది. వరంగల్లో కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితే బీజేపీ ఏమిచ్చింది? బీజేపీ ఏమిచ్చింది? నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు?